విశ్వంభరలో అయిపోయిందా మీ పార్ట్ అయిపోయిందా?
ఎస్ ఎస్ ఇంకొక రోజు ఉంది, మిగతా అంత మేజర్గా అయితే అయిపోయింది.
ఓకే. సో పర్వాలేదు. ఎలా అనిపించింది మీకు ఆ సినిమాలో చేయటం?
చాలా మంచి రోల్,
Vashista బింబిసారతోటి అందరి దృష్టిలో పడి సెకండ్ ఫిలింలోనే మెగాస్టార్ని డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశాడు.
చాలా మంచి రోల్.
ఆ విశ్వంభర అనే టైటిల్ కానివ్వండి, ఒక గ్లిమ్స్ వచ్చింది కదా అది అది కానివ్వండి, అంచనాలను ఎక్కడికో తీసుకెళ్ళింది మళ్ళీ.
నాకు కూడా Vashista గారు చాలా మంచి రోల్ ఇచ్చాడు ఉన్న దీంట్లో.
ఓకే, ఒక ప్రామినెంట్ రోలా?
ఎస్, అలాగే నాకు Chiranjeevi గారితో నటించే అవకాశం వచ్చింది.
ఓకే.
నేను మిగతా అందరితో నటించాను, Chiranjeevi గారితో చేయలేదు చేయలేదు చేయలేదు.
ఇప్పుడు దాకా ఆయనతోటి ఆయన కాంబినేషన్లోనే చేయలేదు అసలు. ఫస్ట్ టైం Vishwambhara, అది కూడా.
ఫస్ట్ టైం Vishwambhara ఆయన కాంబినేషన్లోనే సీను.
ఓహో,
I was very happy.
Okay. అంటే ఇక అందరితో చేసాము ఈయనతో చేయలేదు అనేది
Pawan Kalyan గారితో ఉంది, మరి ఆయన ఆయన ఒక్కడితో చేస్తే, ఎందుకంటే పై పై లెవెల్ స్టార్స్, మిగతా అందరు స్టార్స్తో చేశాను.
ఇంకా బ్యాలెన్సా?
ఇప్పుడు కుర్ర హీరోలతో చేయాలి, బట్ నేనంతా పై లెవెల్ స్టార్స్ అందరితోటి మిస్ అవ్వకూడదని
అదే. సో ఇప్పుడు ఆ నలుగురు సీనియర్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురితో ఇదివరకు చేశారు, ఇక మిగిలింది ఈయనే Chiranjeevi గారు.
చేశాను, వాళ్ళని చేశాను. ఈయన పవన్ కళ్యాణ్ గారితో చేయాలి, మిగతా అందరితో చేశాను.
ఓకే.
సో అంతే అంతే.
సో వీళ్ళిద్దరే మిస్ అయ్యారు ఇప్పుడు దాకా. ఓకే.
అంతకుముందే వచ్చింది, ఏది వాల్తేరు వీరయ్యకే వచ్చింది, బాబీ గారి సినిమాకే మిస్ అయ్యాను. ఆ రోజు లొకేషన్కి వెళ్ళాను, వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ దాంతో సారీ ఈరోజు లేదండి అన్నారు. ఇక్కడ దాకా వచ్చి వెనక్కి పంపించేశారు, అరే అనుకున్నాను, వెళ్ళిపోయి వచ్చేసాను. ఇప్పుడు నాకు Vashista గారి వల్ల
మళ్ళీ తర్వాత అది కంటిన్యూ కాలేదు కదా.
కాలేదు.
ఓకే, మళ్ళీ వేరేది.
ఆ టైంకి నాకు వేరే వాళ్ళు, అంటే నేను అవైలబుల్గా లేను వాళ్ళు అడిగిన టైంకి.
ఓకే, మొత్తానికి అట్లా బిజీ బిజీగా ఉన్నారు రాజీవ్.
అంతా బిజీ కాదు, అడప అంటే ఎస్ అంతే అంతే
క్లాష్ అవుతున్నాయి, వాడు అడిగింది మళ్ళీ సేమ్ ఇంకోళ్ళు అడగటం, ఇట్లాంటి వాటి వల్ల కొన్ని మిస్ అయితే మాత్రం బాధ కలుగుతూ ఉంటుంది.
డెఫినెట్గా కదా సార్.
తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకు అనిపిస్తుంది కదా, అరే ఇది మనం మిస్.
అంతగా అవ అవ్వదండి, అయ్యో నాకు మిస్ అయిపోయాను అని కాదు,
ఓకే, సరే అంతే.
మిస్ అయ్యా మిస్ అయ్యాం అంతే.
సో Chiranjeevi గారితో ఫస్ట్ టైం చేశారు కదా, ఏమన్నా ఎలా?
చాలా మంచి ఎక్స్పీరియన్స్ కదండి. పైగా చిన్నప్పటి నుంచి నన్ను చూసిన వ్యక్తి, మా అమ్మ మా నాన్న బాగా తెలిసిన ఇది.
అవును అవును, చెన్నై నుంచే.
సో కాబట్టి నేను ఆయన సినిమా చిన్నప్పుడు దొంగ సినిమా షూటింగ్కి వెళ్తే వన్ డే అంతా ఆయనతోటే ఉన్నాను. నాగబాబు గారే తీసుకెళ్ళారు నన్ను కారులో.
అవునా? ఓకే.
సో అక్కడ ఫైట్ చేస్తున్నాడు ఈయన.
ఎందుకంటే మీరు అప్పుడు గురువు గారు అబ్బాయా?
నాన్నగారు ఆయనకి ఎప్పుడైనా చెప్పారా లెసన్స్?
మదరు మా నాన్న కూడా చెప్పే ఉంటాడేమో.
అమ్మ చెప్పింది. లక్ష్మీ కనకాల గారి శిష్యులే ఆయన, Chiranjeevi గారు. ఓకే.
సో నాన్న కూడా చెప్పినట్టున్నాడు పాటలు, ఇంటికి ఏమైనా వచ్చి ఉంటే ఏమైనా థియరీ ఏమైనా చెప్పుంటాడేమో కానీ ఆ ఇది ఉంటుంది అమ్మా నాన్నలు చెప్పింది ఇన్స్టిట్యూట్లో ఎలా ఇది చేసేవాళ్ళు అలా అని.
ఓకే.
తర్వాత మా ఇంటికి వచ్చాడు ఆయన ఎయిటీ త్రీలో ఇక్కడ హైదరాబాద్లో. తర్వాత నేను అప్పుడు చిన్నప్పుడు చెప్పే కదా దొంగ షూటింగ్కి అక్కడికి వెళ్ళాను, ఒక రోజంతా ఆయనతోటే ఆయన షూటింగ్లోనే ఉన్నాను, ఫైట్ చేస్తూ ఉన్నాడు ఆయన,
ఓకే. యాక్షన్ సీన్ అప్పుడా?
యాక్షన్ సీక్వెన్స్ అప్పటికి సెవెంత్ ఫ్లోర్ ఏదో, పార్పెట్ వాల్ మీద పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళాలి, no no safety, no dupe ఈయనే చేశాడు.
ఓకే. No dupe.
నేను చిన్న పిల్లోడిని, అంటే నాకు అంత పర్ఫెక్ట్గా గుర్తుండడానికి అది అంత ఎంత ఇబ్బందికరమో ఎంత భయంకరమో అది నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నా.
అదే అదే.
ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం నాగబాబు గారు కారులో తిడుతున్నారు ఫైట్ మాస్టర్ని, సేఫ్టీ లేకుండా ఇంకోటి లేకుండా అసలు ఏంటి పాపం పడిపోతే అంతే కదా మరి కన్సర్న్ ఉంటుంది కదా.
ఏదైనా అయితే ఏంది ఏదైనా. అవును.
నేను అలా కూర్చొని అదొక ఎక్స్పీరియన్స్.
అంటే అప్పుడు Chiranjeevi గారు కూడా ఉన్నారు దాంట్లో, లేరు కదా?
లేదు లేదు నాగబాబు గారు కారు, ఆయన కారులో.
ఓకే. నాగబాబు గారితో వెళ్ళి మళ్ళీ నాగబాబుతో ఆయనతోనే తిరిగి వచ్చారు.
సో అలా ఆ తర్వాత Chiranjeevi గారితో మ్యాచ్ ఆడినప్పుడు తెలుసుగా మీకు, మాలో నేను ఆయన టీంలోనే ఆడాను, ఫిఫ్టీ నైన్ రన్స్ కొట్టాను, ఆయన ఫుల్ సంతోషంతో రాజీవ్ అని చెప్పేసి కౌగులించుకున్నారు.
అవును.
అదే రోజు నేను man of the series, man of the match కూడా రెండు.
match రెండు.
I was I was happy for that.
అదే.
తర్వాత నా ఫిలిం బై అరవింద్ రిలీజ్ అయిన తర్వాత ఆయన చాలా పాపం, ఏమ్మా నీ సినిమా బాగా ఆడుతుందంట నాకు చూపించమన్నారు. సార్ మీరు ఆ మాట అనకండి సార్, మీరు ఎప్పుడు చూస్తారంటే చెప్పండి అప్పుడు అన్న. సరే అని చెప్పేసి అసిస్టెంట్ నెంబర్ ఇచ్చారు. బిజీగా ఉన్నట్టున్నారు అసిస్టెంట్, మళ్ళీ పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. అది తర్వాత మళ్ళీ డబ్బింగ్ స్టూడియోలో కలిస్తే ఏమ్మా చెప్పాను కదా అంటే, సార్ భలేవారు సార్ నేను ట్రై చేశానంటే, సరే ఒక పని చేయి, ఒక నంబర్ తీసుకో, నువ్వు చెప్పు, రేపు పెట్టేసుకో అన్నారు. సరే అండి వచ్చి ప్రసాద్ ల్యాబ్ బుక్ చేశాను. సాయంత్రం సిక్స్కి అనుకున్నది ఆయన మర్చిపోయాడు, వేరే పెళ్ళికి ఏదో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ నైన్ ఓ క్లాక్ మళ్ళీ నైన్ థర్టీకి వస్తా అన్నారు.
ఓకే, మళ్ళీ కంటిన్యూ చేశారా?
అదే కంటిన్యూ చేశాం. నైన్ ఓ క్లాక్ వచ్చాడు ఆయన, చూశాడు.
ఫిలిం అరవింద్ చూశాడు.
So that is a very
Unique moment కదా, మెమరబుల్ మూమెంట్.
అంతేగా యూనిక్ మూమెంట్, చాలా మెమరబుల్ మూమెంట్.
అవును. నిజానికి అనాల్సిన పనే ఉంది అసలు, చూడాల్సిన పనే ఉన్నది, అదే ఉంది.
అసలు అడగా ఇంపా పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది అసలు.
అవును, అవసరమే ఉంది. అంటే తను తన వాడనుకున్న వాళ్ళని ఆయన గౌరవించే విధానం, విలువ ఇచ్చే విధానం
విలువ డెఫినెట్గా. ఇప్పుడు మొన్న రోషన్కి తన సినిమా రిలీజ్కి ముందు సార్ అని చెప్పి సాంగ్ చూపిస్తే రోషన్ కూర్చో పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
కరెక్ట్.
అయిపోయింది. గురువు గారికి ఇస్తారేమో ఇంపార్టెన్స్, విలువ.
అవును,
ఇప్పుడు గురుపుత్రుడికి ఇచ్చి గురుపుత్రుడికి పుత్రుడికి ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
పుత్రుడికి.
పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. బట్ స్టిల్ he did.
అవును, అది ఆయనలో క్వాలిటీ అనేది గొప్ప.
చాలా చాలా గొప్ప క్వాలిటీ, సో
అవును, అందుగురించి ఆయన చాలామందికి అనుసరణీయుడు అనేది, అందుగురించి రోల్ మోడల్ అయింది అందుకే అది. సో ఇప్పుడు మళ్ళీ అంటే విశ్వంభర్లో ఇప్పుడు ఆయనతో కాంబినేషన్ అన్నారు కదా, సో కలిసి చేసేటప్పుడు ఏమన్నా అన్నారా ఆయన?
ఏం లేదు, ఏమనలేదు. అమ్మ అది ఇది ఎక్కడో వచ్చిన కరెక్షన్స్ ఉంటే చెప్పారు, వ్యాలిడ్ పాయింట్స్. ఎందుకంటే నేను Chiranjeevi గారితో ముందు ఉన్నానన్న చిన్న ఇది ఉంటుంది, బెరుకు ఉంటుంది. ఫస్ట్ టైం ఆపర్చునిటీ, ఇప్పుడు బాగా చేసేయాలి, ఇంప్రెస్ చేసేయాలి ఆయన్ని, సో that next cinema కూడా <laughs> కొట్టాలి. చిన్న దుగ్ధ ఉంటుంది కదా, ఆ దుగ్ధతోటి చాలా, అంటే మామూలుగా నేను చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను, పక్కన పట్టించుకోను ఎప్పుడు.
అదే అదే ఓకే.
పెద్ద స్టార్ ఉన్నా కానీ నేను నా పాటుకు నేను నేను చేయాల్సి నేను
మీ చిన్నప్పటి నుంచి ఏదైతే నేర్చుకుంటూ వచ్చారో ఇక అది మీకు అందరూ ఇన్వాల్వ్ అయిపోవటం అనేది క్యారెక్టర్లో.
అది అంతే. అయితే ఇక్కడ కొంచెం కొంత బెరుకుండింది. అయితే ఆయన కాదమ్మా ఇలా చెప్తే బాగుంటుంది, దా రైట్ నేను మిస్ అయ్యాను అంటే నేను ఈయన ముందు ఉన్నానన్న దీంతో చిన్న బట్ చిన్న correction I did.
Okay, happy. So Vishwambhara మీద మీకున్నటువంటి అంచనాలు ఏంటి?
సార్ మిగతా సినిమా అంతా నాకు తెలియదు, మేము చేసిన ఎపిసోడ్ గురించి చెప్పగలను.
ఓకే
అయితే అది అది నేను రివీల్ చేయలేను. అది చాలా important episode of Vishwambhara,
okay
చాలా అద్భుతంగా వచ్చింది.
okay
Feast, eye eye feast,
I feast. Okay, ఆయన రోలు కానీ ఆయన ఆహార్యం కానీ అంతేనే.
eye feast, eye feast, emotional feast.
Okay,
So నాకు తెలిసి డెఫినెట్గా సినిమా మొత్తం డెఫినెట్గా బాగా వచ్చి ఉంటుంది, అద్భుతంగా వచ్చి ఉంటుంది.
అంటే మీకు చెప్పినంత వరకైనా సరే, మీ సీన్ ఉన్నంత వరకైనా Vashista రాసుకున్న విధానం ఇది అన్నీ చూసి ఉంటారు కదా అది.
బో
సో ఖచ్చితంగా అబ్బాయికి స్టఫ్ ఉంది అని అనిపించిందా మీకు?
చాలా చాలా ఉంది.
ఓకే, సో ఖచ్చితంగా is going heights అనొచ్చా?
అన్డౌటెడ్లీ
ఓకే
అన్డౌటెడ్లీ ఇప్పుడున్న యంగ్ డైరెక్టర్స్లో is going to be very good prominent star director.
Okay,
Very good prominent star director.
మనుషులు చూస్తే అస్సలు అట్లా అనిపించడు, అసలు క్యాజువల్గా ఉంటాడు.
అనిపించడు, చాలా క్యాజువల్గా ఉంటాడండి. అదేదో పట్టించుకోడు అది. ఎందుకంటే ఎంతసేపు తన తన గోలు, తన డైరెక్షన్, తన ఇదే
అదే అంటే చిన్నప్పటి నుంచి సినిమా చూసి పెరిగాడు కాబట్టి, సినిమా ఫ్యామిలీలోనే ఉన్నాడు కాబట్టి so cinema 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 cinema.
అంతే.
మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారు అబ్బాయి. సో మొత్తానికి అంటే విశ్వంభర అనే సినిమాని అటు Chiranjeevi గారికి మరొక మంచి సినిమా అవుతుంది. అలాగే వశిష్ఠని ఒక పెద్ద డైరెక్టర్ని చేసే అవకాశం ఉందంటారు.
చేసే అవకాశం కాదు, ఆల్రెడీ అయిపోయాడు, అవుతాడు, ఆల్రెడీ అయిపోయాడు, ఆల్రెడీ పెద్ద డైరెక్టరే కదా.
అవుతాడు అవుతాడు అయిపోయాడు. ఓకే,
Chiranjeevi గారితో సినిమా చేస్తున్నా అంటే ఆల్రెడీ చాలా పెద్ద డైరెక్టర్ అయినట్లు లెక్క,
ఎస్. అసలు మామూలుగా అయితే Chiranjeevi గారు అంత తేలిగ్గా ఒప్పుకోరు కదా సినిమా.
అసలు ఛాన్సే లేదు.
అవును. సో Chiranjeevi గారిని కన్విన్స్ చేసి సినిమా,
ఎందుకంటే ఎందుకు ఒప్పుకోరంటే ఆయన ఎక్స్పీరియన్స్ చూడండి, ఓవర్ the years ఆయన ఎన్ని సినిమాలు చేశాడు, ఎన్ని కమర్షియల్గా హిట్లు కొట్టాడు,
అవును, ఎన్ని కథలు విని ఉంటారు అసలు, ఎన్ని కొట్టారు,
ఎన్ని కథలు ప్లస్ ఎన్ని కమర్షియల్ హిట్లు కొట్టాడు, ఎంతమంది డైరెక్టర్లతో చేశాడు, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, ఎవ్రీథింగ్.
చేశారు, క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు తన తనకు తగ్గట్టు ఇది ఈ టైంలో తను ఏం చేయాలి అనేది కూడా క్లా అది ఉన్న క్లారిటీ ఉన్న యాక్టర్ కాబట్టి ఆయన చూద్దాం. అదే అందు గురించి ఆయన ఆయన కూడా ఇంతకాలం అప్పటి నుంచి ఇప్పటికి ఆయన స్టార్డమ్ అలాగా నిలుపుకోవటం అనేది చిన్న విషయం కాదు.
అయ్యి
మధ్యలో తొమ్మిది సంవత్సరాలు గ్యాప్ వచ్చినప్పటికీ కూడా రాజకీయాల వల్ల. సో అయితే అందు గురించి ఆయన ఆ స్టేజ్కి వెళ్ళారు అనుకోవాలి. ఏ రకంగా చూసుకున్నా కానీ ఆయన ఒక రోల్ మోడలే. ఇది కాకుండా ఇంకేమైనా చేస్తున్నారా ఇప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్. కన్నడ సినిమా
ఇప్పుడు రిలీజ్కి ఏమైనా ఉండయా ఇప్పుడు?
రిలీజ్కి చౌర్య పాఠం అని ఒక సినిమా ఉంది, అదొక చాలా మంచి సినిమా.
ఎస్, ఆ మధ్య వినిపిస్తుంది అది చౌర్య పాఠం అనేది. ఓకే.
నిఖిల్ అని డైరెక్టర్ బాగా చేశాడు.